అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాపిల్ ఫోన్ సిక్స్టీన్ ఎప్పటి నుంచో మనం ఎదురు చూస్తున్నాం. దాదాపు ఇప్పుడు వస్తుందా, అప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్న ఫోన్ ఈరోజు ఓఎస్ఎస్ టచ్లో లాంచ్ అయ్యింది. ఈరోజు మన ఫస్ట్ పర్చేజర్ మన ప్రణీత్ గారు, ఆయన బర్త్డే కూడా ఈరోజు, ఆయన ఫస్ట్ పీస్ తీసుకున్నారు. సో ఈ మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఇక్కడ లాంచ్ అవ్వడం, ప్రతి ఒక్క మోడల్ లాస్ట్ ఇయర్ కూడా అదేవిధంగా ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ లాంచ్ అయినప్పుడు కూడా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ అరేంజ్మెంట్ చేసి ఓఎస్ఎస్ టచ్లో ప్రతిసారి న్యూ మోడల్ వచ్చిందంటే ఫస్ట్ లాంచ్ అయిపోవడమే. వీళ్ళది దాదాపు యాభై సంవత్సరాల నుంచి మంచి పేరు షబీర్ భాయ్ది. మన ఆనం వాళ్ళ సెంటర్లో ఈ ఎలక్ట్రానిక్స్ అదే లెగసీతో ఇక్కడ ఓయాసిస్ టచ్ పెట్టడం, వాళ్ళ అబ్బాయి దానికి వీళ్ళు కంటిన్యూ చేయడం, అప్డేట్ మోడల్స్ ఏదైతే వస్తాయో ఫస్ట్ ఇక్కడ వచ్చేస్తాయి. దీంట్లో సిక్స్టీన్ ప్రోలో సిక్స్టీన్లో ఏమేమి ఫీచర్స్ ఉన్నాయంటే అడ్వాన్స్ ఇప్పుడు ప్రజలు ఏం కోరుకుంటారో ఆ ఫీచర్స్ అన్ని దానిలో పెట్టున్నారు. కెమెరా అయితే కానీ ఇంకా అదేవిధంగా యాపిల్లో ఇంటెలిజెన్స్ అని చెప్పేసి కొత్తగా ఒక ఫీచర్ వచ్చింది. ఆ అది ఆ ఫీచర్ అయితే కానీ ఇంకోటి సిరి ఆప్షన్ కూడా పైన ఫ్లవర్ లాగా వస్తుంది. కెమెరా కూడా వన్ టచ్లో సైడ్లో ఇచ్చున్నారు. ఆ బ్యూటిఫుల్ ఆఫర్తో అద్భుతమైన ఫీచర్స్తో ఫాస్ట్గా, అంటే హ్యాండ్సెట్ చాలా ఫాస్ట్గా ఉంది అది. ప్లస్ ఈరోజు వీళ్ళు ఆఫర్ కూడా పెడుతున్నారు, Bajaj finance offer, zero zero down down payment. అసలు మీకు ఒక రూపాయి కట్టనక్కర్లేదు. మామూలుగా ఫైనాన్స్ అంటే కాస్త కూస్త ప- ముందర ఇవ్వాలా. ఆ ఏం లేకుండా వాళ్ళు కంపెనీ వాళ్ళతో మాట్లాడుకునే బజాజ్ వాళ్ళతో అది కూడా మీకు బెస్ట్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్ని మీరు ఓఎస్టీస్లో ఉపయోగించుకుంటారని, వినియోగించుకుంటారని మీకు అందరికీ తెలియజేసుకుంటూ మా ఓఎస్టీస్ని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తారు ఒక ఆశిస్తున్నానండి. అందరికీ నమస్కారం అండి. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు iPhone sixteen లాంచింగ్ సందర్భంగా ఒయాసిస్ టచ్ ఎలక్ట్రానిక్స్లో sixteen, sixteen pro, sixteen pro max so launch చేయడం జరిగింది మన ఇంతియాజ్ అంకుల్ ద్వారా. సో ఎవ్రీ ఇయర్ నాకు ఒక సెంటిమెంట్ అనమాట. ఏం లాంచ్ అయినా కూడా నేను ఇంతియాజ్ అంకుల్ని పిలుస్తాను. సో ఆయన లాంచ్ చేస్తారు, దేవుడి దయవల్ల ఆ- ఆ సంవత్సరం మొత్తం నాకు బాగానే బాగుంటుంది అనమాట. సో ఈరోజు మన ఒయాసిస్లో సిక్స్టీన్ లాంచ్ అయిపోయింది. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ ఏంటంటే బజాజ్ ఫైనాన్స్లో zero down payment zero down payment మీద మీకు ఐఫోన్ ఇవ్వబడును. సో మీకు మీరు ఏం కట్టబడలేదు, ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుంది మీకు. సో మీకు జస్ట్ మీ ఆధార్ card, pan card, bank statement ఉంటే చాలు. మీరు వచ్చి మీ మొబైల్ మీరు తీసుకోవచ్చు అనమాట, మొబైల్స్ తీసుకోవచ్చు. సో ఇంకోటి హెచ్డి హెచ్డిబి ఫైనాన్స్ కూడా ఉంది, హెచ్డిఎఫ్సి ఫైనాన్స్ ఉంది. సో ఆ బ- అన్ని ఫైనాన్స్లు మన దగ్గర ఉన్నాయన్నమాట. సో ఈ ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా యూస్ చేసుకోవాలా. మన షాప్ వచ్చి కిమ్స్ hospital opposite, Oasis Touch Electronics, G N T Road, Nellore. Thank you అండి.
Nellore ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరులో Bollineni centre Good Things opposite Oasis Touch iPhone sixteen launch చేయడం జరిగిందండి. నెల్లూరులో మొదటి పీసు ఈరోజు మన ఓయాసిస్ టచ్ నుంచే బిల్ అయింది. చాలా గర్వకారణం మన నెల్లూరులో మన ఓయాసిస్ టచ్లో అవ్వడం. ఇది ఈ సి- ఈ ఈ యొక్క ఇయరే కాదు, ఈ ఐఫోన్ సిక్స్టీనే కాదు, క్రిత ఓపెనింగ్స్ అన్నీ ఐఫోన్ ఫోర్టీన్, థర్టీన్, ఫిఫ్టీన్ అన్నీ మొదటి పీస్ మన ఓయాసిస్ టచ్ నుంచే బిల్ అయింది. దానికి కూడా మా నాన్నగారు ఇంతియాజ్ గారు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. దానికి కూడా నేను ధన్యవాదాలు కోరుకుంటున్నాను గయాస్ భాయ్కి, ఇది నాకు ప్రతిసారి పిలిచినందుకు. వీళ్ళ కాడ ఒక ఐఫోన్సే కాదు, ప్రతి ఒక్క ఐ ప్రతి ఒక్క ఫోన్ మీకు, ప్రతి ఒక్క బ్రాండ్ మీకు ఫస్ట్ పీస్ కావాలంటే మీరు రావాల్సిన మొదటి షోరూమ్ ఓయాసిస్ టచ్ అండి. ఇది గుర్తుపెట్టుకోండి. వీళ్ళ కాడ సేల్సే కాదు, సర్వీస్ కూడా ఉన్నాయి. ల్యాప్టాప్స్ ఉన్నాయి, మ్యాక్బుక్ మ్యాక్బుక్ ప్రోస్ ఉన్నాయి, ఇంకా కంప్యూటర్స్ ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్కి ఒక హబ్ అంతే అనమాట. నెల్లూరులో ఇటువంటి షాపు వేరేది ఎక్కడ లేదు. ఒక only one Oasis Touch electronics hub. విచ్చేయండి, Good Things opposite Bollineni centre, G N T road, Nellore అండి.
ఇవాళ ఆ, iPhone sixteen launch అయింది. ఒయాసిస్ టచ్లో ఫస్ట్ ఫోన్ ఫోను ప్రవీణ్ గారికి ఇచ్చారు. మా దగ్గర అన్ని computers, laptops, iPhone, projectors, you want electronic A to Z మా దగ్గర దొరుకుతాయి. మేము యాక్చువల్గా ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఎలక్ట్రానిక్స్లో ఉన్నాము. నా పేరు షబీర్ అండి. నా కొడుకులు ఆ, ఎలక్ట్రానిక్స్లోనే ఆ, అందరూ దీంట్లోనే ఉన్నాము. దేవుడి దయ వల్ల చాలా బాగుంది. ఇంతియాజ్ గారు కూడా వచ్చారు. ఎవ్రీ టైం ఇంతియాజ్ గారు ఫస్ట్ ఫోన్ ఓపెన్ చేస్తారు, ఆయన తీసుకుంటారు కూడా. Thank you, నమస్తే.
తప్పకుండా అండి.